ఇక ఒక హాస్టల్ అన్నట నీ దండం పెట్టి పిల్లులు భోంచేసినాకనే పోరగాళ్ళు భోంచేయాలన్నట. మరి అది రూలా ఏంది? అగో గా కథ నడుస్తుందట గీ హాస్టల్లో. ఎక్కడ ఏంది ఏం కథ అంటే చూడవలసిందేనుల్లా. గోవులైరా గోపన్న అంటే గోదావరిలో ఉన్నాయి పాపన్న అన్నట్టే తయారైందిగా పట్నం హైదరాబాదులో జేఎన్టీయూ హాస్టల్ పోరగాళ్ళు అయ్యేవారము. ఇక మరి ఏం సకదనం ఉందో ఈ సకదనం పాడుబడ. ఇక మరి బుడ్డ పోరగానికి తీసేయాలి, తిప్పేయాలి, మూడు బజార్ల కాడ ఇసిపెట్టి రావాలి. కనుకనే నిండుగుండ బోది నిండుగుండ బోది అంటారు చూడు. ఇక గదే తరీకర. ఇక మరి ఈ హాస్టల్లో ఉండే పోరగాళ్ళకైతే ముందుగాల నిండుగుండ బువ్వ పిల్లులు తీస్తున్నాయట నుల్లా. పిల్లులు పిల్లులు ఈ పోరగాళ్లకు వండి పెట్టిన బువ్వ ముందుగాల పిల్లులు మురక చూసి తిన్నాకనే ఇగో ఈ పోరగాళ్ళకు పెడుతుర్రట. అంటే ఎంత సుఖం పూసలో ఇలా పనిచేసే వంట మనుషులు అధికారులు వాడెను. ఇక చూడు నీ దండం పెట్టి ఇక ఈ రకంగా చేస్తే మరి పోరగాళ్లకు కక్కుడు వాంతుడు అయ్యి ఈ పాడైపోయి దవాఖాన పాలు కారానులా. అంటే గీ సక్కదనం చేసుకుంటా ఎంతమంది పోరగాళ్ళ ఉసురు పంచుకుంటారు వీళ్ళు, ఎంతమంది పానాలతో ఆడుకుంటారు వీళ్ళు, ఇదేనా అని mana telangana TV మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తుందిలా. ఇప్పటికైనా జేఎన్టీయూ హాస్టల్లో తరిగే ఈ తరీకా మరి పై అధికారులు దీని మీద మరి ఏం సోయి పెట్టి మరి ఏం చర్య తీసుకుంటారు అనేది కూడా మరి మునుముందు తేటతెల్లం అయినాక చూద్దాములా. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏం కథ అనేది.